కొత్త ఏడాదిలోకి అడుగుపెట్టినప్పటి నుంచి అనేక మంది స్టార్ హీరో హీరోయిన్లు పెళ్లిళ్లు చేసుకొని ఓ ఇంటి వాళ్ళు అయిపోతున్నారు. అలాగే పెళ్ళైన వాళ్ళు తల్లిదండ్రులు కాబోతున్నట్లు చెప్పి సర్ప్రైజ్ చేస్తున్నారు. అప్పటికి హీరో సుహాస్ ఇటీవలే తండ్రి కాగా మరో యంగ్ హీరో కూడా తండ్రిగా ప్రమోషన్ కొట్టేశాడు. ఆయన మరెవరో కాదండోయ్, young and dynamic hero Nikhil Siddharth. తాజాగా ఈయన భార్య పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఆ వివరాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. విభిన్నమైన కథలతో వచ్చి ప్రేక్షకులను ఎప్పుడూ అలరించే హీరో నిఖిల్ సిద్ధార్థ్ 3 ఏళ్ల క్రితం తన ప్రేయసి పల్లవి వర్మనే పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం వరుస సినిమాలను చేస్తూ ఫుల్ బిజీగా గడుపుతున్నారు ఈ యంగ్ హీరో. ఓవైపు కెరీర్లో ఫుల్ జోష్గా ముందుకు వెళ్తున్న ఈయన పర్సనల్ లైఫ్ను కూడా చాలా చక్కగా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా పెళ్లైన 3 ఏళ్లకు తల్లిదండ్రులు కాబోతున్నట్లు ప్రకటించి అందరినీ సర్ప్రైజ్ చేసిన ఈ జంట ఇటీవలే సీమంతం వేడుకలను కూడా ఘనంగా జరుపుకున్నారు. ముఖ్యంగా హీరో నిఖిల్ సిద్ధార్థే దగ్గరుండి ఆ వేడుకను ఘనంగా నిర్వహించారు. భార్యనే పక్కనే ఉండి చాలా సందడి చేశారు. ఆ తర్వాత లెర్నింగ్ డైపర్ డ్యూటీ పెట్టిన గేమ్ ద్వారా పిల్లలకు ఎలా డైపర్లు మార్చాలో కూడా నేర్చుకున్నారు. ఓ టెడ్డీబేర్కు డైపర్ వేస్తూ ఫంక్షన్లో సందడి చేశారు. ఈ వీడియోలు, ఫోటోలు ఎప్పటికప్పుడు హీరో నిఖిల్ తన అకౌంట్ వేదికగా అభిమానులతో పంచుకుంటున్నారు. అయితే తాజాగా ఈయన భార్య పల్లవి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని హీరో నిఖిల్ సిద్ధార్థ్ చెప్పకపోయినా బిడ్డ పుట్టిన క్షణాల్లోనే వార్త వైరల్ అయింది. అలాగే నిఖిల్ తన కొడుకును ఎత్తుకొని ముద్దు పెడుతున్న ఫోటో కూడా నెట్టింట ట్రెండ్ అవుతోంది. నిఖిల్ తండ్రి ఏడాది క్రితమే చనిపోవడం, ఇంతలోనే ఆయనకు కొడుకు పుట్టడం చూసి ఆయన పుట్టిన ఉంటే ఉంటారేమో అని నిఖిల్ అభిమానులు అనుకుంటున్నారు. అలాగే తమ అభిమాన హీరోకు కొడుకు పుట్టడంతో ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ కంగ్రాట్స్ చెబుతున్నారు. ఇది ఇలా ఉండగా నిఖిల్ సిద్ధార్థ్ ఇప్పుడు వరుస చిత్రాలతో బిజీగా ఉన్నారు. ముఖ్యంగా భరత్ కృష్ణమాచారి దర్శకత్వంలో స్వయంభూ అనే చిత్రంలో నటిస్తున్నారు.